బ్రేకింగ్ న్యూస్. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారి తల్లి గురించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఈ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవాడలో ధర్నా నిర్వహించారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు గౌరవప్రదంగా లేవని, దేశ ప్రజల మనసులను దెబ్బతీశాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాన మంత్రి గారి కుటుంబంపై చేసిన ఈ వ్యాఖ్యలపై జాతీయ స్థాయిలో కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనతో జాతీయ రాజకీయాల్లో కొత్త చర్చ ప్రారంభమైంది.
రాహుల్ గాంధీ గారు నిన్న బీహారు ఓటు బ్యాంకింగ్ యాత్రలో భాగంగా ఆయన 10 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాలు ఒక దశాబ్ద కాలం నుంచి వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని పరిస్థితిలో వాళ్ళకి తెలియకుండానే ఒక అనుచితమైన భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి వారు మోడీ గారి తల్లి గారిని, ఆవిడ ఇక్కడ లేకపోయినా ఆవిడ చాలా గొప్పగా బ్రతికిన ఆవిడని తీసుకొని వచ్చి రాజకీయంలో లేని వాళ్ళని తీసుకొని వచ్చి రాజకీయ వేదంగా మాట్లాడటం అనేది చాలా తప్పు విషయము. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు ఒక పిఎం కావాలి, ప్రధానమంత్రి కావాలనే రేసులో ఉన్నవారు. ఆయన ఒక మహిళల్ని ఇలా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. కాబట్టి మన సనాతనంలో, భారతీయ సంస్కృతిలో భారతీయులు ఎక్కడ ఉన్నా కూడా మాతృమూర్తికి ఇచ్చే స్థానము దేవతలతో సమానంగా ఇచ్చినవి. మన భారత మాతను కూడా మాతగా మనం ఒక శ్రీమూర్తిగానే మనం చూస్తాము. గంగా నదిని కూడా మనం నేచర్ను కూడా మనం ప్రకృతిలో ఉన్న నేచర్ను కూడా మాతృత్వంతో చూస్తాం. కాబట్టి రాహుల్ గాంధీ మతి స్థిమితం లేకుండా ఇలాంటి మాటలు అలాంటి పరివారంని దగ్గర పెట్టుకొని ఇలాగ వాళ్ళతోటి కలిసి ఇలాగ వ్యాఖ్యానించడం అనేది మేము నిరసిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ర్యాలీల్లో భాగంగా మా ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఈ నిరసన తెలియజేస్తూ Rahul Gandhi down down, Rahul Gandhi down down, Bharat మాతాకి జై, భారత్ మాతాకి జై.
సమక్షంలో ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు నరేంద్ర మోడీ గారి తల్లిపైన చేశారో ఇది దేశవ్యాప్తంగా కూడా మహిళా మోర్చా భారతీయ జనతా పార్టీ ఖండిస్తోంది. ఈ రోజు ఇక్కడ విజయవాడలో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఇక్కడ ఒక నిరసన కార్యక్రమం జరుపుకుంటా ఉంది. బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా కోరుకుంటున్నాం.
సహకరించాలి. మీ అన్న మరిది గారు, మీరు రక్తం తీసేస్తే బాధ ఇక్కడ. మరి రక్తం వచ్చేలాగా భారతదేశంలో మహిళలు అవమానించిన కాంగ్రెస్ ని అడ్డుకుంటుంటే దిష్టి బొమ్మను తగలేస్తుంటే మరి మాకు ఇటువంటి మర్యాదలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నా. భారత్ మాతాకి.
నమస్కారం. నా పేరు చిగురుపాటి లక్ష్మి. నేను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మహిళా మోర్చాలో ఉన్నాను. ఈ మన భారతదేశంలో ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతే దేవత అనేది మన సంస్కృతిలో ఇమిడిపోయినటువంటి విషయం. అయితే ఇవాళ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చెప్పుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్లో నోరు జారి ఒళ్ళు ఆద మరిచిపోయి ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియని పరిస్థితి అనమాట. ఇవాళ విశ్వ గురువుగా చెప్పుకునేటటువంటి గౌరవ ప్రధానమంత్రి గారు వారి తల్లిగారైన కీర్తిశేషులైనటువంటి హీరాబెన్ గారి గురించి, అంత పెద్ద మాతృమూర్తి గురించి ఆయన దుర్భాషలు ఆడినటువంటి వైనాన్ని ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలే కాదు, మా భారతీయ జనతా పార్టీ శ్రేణులు ముక్త కంఠంతో ఇవాళ ఖండిస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా సరే రాహుల్ గాంధీ గారు కళ్ళు తెరుచుకొని ఆడవారిని ఎలా గౌరవించుకోవాలి, ఎటువంటి భాష మాట్లాడాలి అనే విషయం మీద ఆయన నేర్చుకోవాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఆయన రాజకీయాలలో నాయకుడిగా పనికిరాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచే కాదు సమాజం నుంచి ఒక నాయకుడిగా వైదొలగి ముందు నేర్చుకునే స్థితిలో ఉన్నాడు. ఆయన నేర్చుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఇవాళ భారత జాతికి రాహుల్ గాంధీ గారు వారి కాంగ్రెస్ నాయకులు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరపు నుంచి.
బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్లో రాహుల్ గాంధీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు అమ్మనైతే ఏదైతే దుర్భాషలాడారో దాని గురించి మేము భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. తల్లి ఎవరికైనా తల్లేనండి. మన భరతమాత, భారత్ మాతాకి జై అని మేము మాట్లాడతాం. వాళ్ళు ఎప్పుడు భారత్ మాతాకి జై అని వాళ్ళ నోట్లో కూడా వండరు. అలాంటి వాళ్ళు ఈ భారతదేశంలో ఉండడానికి వీల్లేదు. తక్షణమే ఈ భారతదేశం నుంచి వెళ్ళిపోవాలి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయింది. అసలు కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయిన పార్టీ వాళ్ళు అసలు మా గురించి మాట్లాడే అర్హత తల్లి ఎవరికైనా తల్లే. అంత పుణ్య కారణ జన్ముడు మన నరేంద్ర మోడీ గారు విశ్వగురువు అయిన ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి అంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు తల్లిని ఎవరైతే అవమానించి మాట్లాడారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ అనేది ఉండకూడదు. ఈ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల గారు కూడా స్పందించి దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీని అసలు ఈ దేశంలోనే లేకుండా బర్తరఫ్ చేయాలని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా సరే భారత మాత జోలికి కానీ, ఇక్కడ తల్లి జోలికి కానీ, మన ప్రధానమంత్రి గారి జోలికి కానీ వస్తే ఖబర్దార్ చెప్తున్నాం, ఈ భారతదేశంలో ఉండే అర్హత లేదు. భారత మాతకి జై అన్నోళ్ళు ఇక్కడ ఉండటానికి అర్హత ఏంటండి? భారత మాత అనేది తల్లి, అందరికీ తల్లే. ఆవిడ అందరినీ మోస్తుంది. తల్లి 9 నెలలు మోస్తే ఈ భారత మాత మన అందరినీ చచ్చేదాకా మోసి తనలో కలిపేసుకుంటే, అలాంటి తల్లిని, అలాంటి ఈ భారతదేశాన్ని పాలిస్తున్న ప్రధానమంత్రి తల్లిని ఇక్కడ లేని ఆవిడ గురించి మాట్లాడే అర్హత ఏంటండి? మేమేమన్నా కాంగ్రెస్ వాళ్ళ తల్లిల గురించి మాట్లాడామా? మా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటండి? పరిపాలన చేతకు రాని ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ పక్కన పెట్టారు. అలాంటి వాళ్ళు మా గురించి మాట్లాడే అర్హత లేదు. తల్లి ఎవరికైనా తల్లే. ఈసారి కానీ మా జోరుకు వస్తే ఖబర్దార్ చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ లేకుండా చేస్తామని చెప్పి అందరూ హెచ్చరిస్తున్నాం. ఈ భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం, నా పేరు బొమ్మదేవ రత్నకుమారి, నేను ఎన్టీఆర్ జిల్లా.